యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రభునందు ప్రియమైన వారులారా, 7 రోజుల ఉపవాస ప్రార్థనలో ఈరోజు రెండవ రోజు. మీరు కూడా మాతో ఏకీభవించవచ్చు. లైవ్లో ఈ కార్యక్రమాలు వస్తుంటాయి, చూడండి, వాక్యం వినండి. దేవుని యొక్క సహాయాన్ని మీరు కూడా పొందుకోగలరు. వాట్సాప్లో మీ అవసరతలు మాకు తెలియజేసి మీరు కూడా మీ అంశాలని 7 రోజుల్లో 7 సార్లు మీ కుటుంబాల కోసం ప్రార్థన చేయడమే కాకుండా ఆ తర్వాత కూడా ప్రతిరోజు మీ అంశాన్ని మా యొక్క విశ్వాసులు ఎవరొకరు మీకోసం రోజు ప్రార్థన చేసి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. 118వ కీర్తన 10, 11, 12 వచనాలు ధ్యానం చేద్దాం. అన్యజనులందరూ నన్ను చుట్టుకుని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. నలుదిశలను వారు నన్ను చుట్టుకుని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు, ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి. యెహోవా నామమున బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ దాసునికి నీ వాక్కును తెలియజేసి నీ జనులందరితో మీరు మాట్లాడమని, ఈ వాక్యము దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మాకు తెలివిని అనుగ్రహించే విధంగా ఉండుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, కీర్తనాకారుడు అంటున్నాడు, అన్యజనులందరూ నన్ను చుట్టుకుని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేశాను. అన్యజనులందరూ మనల్ని చుట్టుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. దేవుణ్ణి నమ్ముకున్నందుకు మన బంధువులు, స్నేహితులు, ఇంటిలో వారు కూడా కొంతమందిని ఎంతో బాధ పెడతా ఉంటుంటారు. వారు చుట్టుకొని ఏదో ఒక మాటలు, ప్రభుని నమ్ముకున్నావు అని అనేక రకాలైన మాటలు, తిట్లు తిడతా ఉంటుంటారు. అయితే ఆ బాధ భరించలేం మనం.
ఆ మాటలు సహించలేకపోతూ ఉంటుంటాం. అయితే ఆనాడు కూడా దేవుని బిడ్డలకు శత్రువులుగా అన్యజనులు ఉండేవారు. అన్య దేశాల వాళ్ళు ఇశ్రాయేల్ మీద యుద్ధానికి వచ్చేవారు. వాళ్ళు రాజులు కాబట్టి వారిని నిర్మూలన చేయడానికి దేవుణ్ణి ప్రార్థన చేసేవారు. అయితే మనము ఈ తరములో అన్యజనులు ఎవరైతే నీ మీదకు వస్తున్నారో, దాడి చేస్తున్నారో, తిడుతున్నారో వారిని గూర్చిన మొరపెట్టినప్పుడు వాళ్ళలో చాలా మార్పులు వస్తాయి. ఒక్కోసారి మన సహనము పరీక్షింపబడుతుంది. మాకు విలేజ్లో కూడా ఒక మందిరం ఉంది. అక్కడ వెళ్ళేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొద్దిగా ఇబ్బందిగా మాకు ఉండేవారు. ఒక ఆయన అయితే మా జీపు గాలిపేసేవాడు. అయినా సరే మేము వారిని ఏమనకుండా సమాధానంతో ఉన్నప్పుడు కొంతకాలానికి ఆయన మారిపోయాడు. అంటే ప్రభువుని తెలుసుకోలేదు, అతనిలో మమ్మల్ని బాధ పెట్టడం మానేశాడు. అతడు చక్కగా ఇప్పుడు నేను అక్కడ కనబడితే నమస్కారం చేస్తాను, పలకరింపు నవ్వు నవ్వుతాడు. కాబట్టి మన సహనాన్ని బట్టి మన ప్రేమను వారు చూసి వారు మారుతారు. కాబట్టి అన్యజనులు దేవుని బిడ్డలలో ఉండే ప్రేమతత్వాన్ని చూసి వారు మార్పు చెందాలి. కాబట్టి ఆనాడైతే వారిని నిర్మూలన చేయడానికి ప్రార్థన చేసేవారు. కానీ ఈ రోజున వారు రక్షింపబడటానికి మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ అంటున్నాడు, అన్యజనులు అందరూ నన్ను చుట్టుకుని ఉన్నారు. 11వ వచనంలో నలుదిశలను వారు నన్ను చుట్టుకుని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు, ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేది. చూసారా, దేవుని నామమును బట్టి అలాంటి వారిని నేను నిర్మూలన చేసేదనని ఈ కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. కందిరీగల వలె వాళ్ళు ఉన్నారట. కందిరీగలకు ఉండే ముళ్ళు గుచ్చుకుంటే చాలా బాధగా ఉంటుంది. నిజమే, వారనే మాటలు, వారి చూపులు అన్నీ కూడా మనకి గుచ్చుకుంటూ ఉంటుంటాయి, భరించలేము. అయినప్పటికీ కూడా ఎండి వారిని ఆనాడు దేవుడు భక్తుల ప్రార్థన విని వారు నిర్మూలమయ్యేటట్లుగా దేవుడు చేసేవారు. ఈ రోజున కూడా వాళ్ళు మరీ మితిమీరిపోతే దేవుడు వారిని నిర్మూలన చేస్తాడు. కానీ మనము ఓర్చుకుంటే దేవుడు వారిని కూడా రక్షిస్తాడు. శత్రువుల కోసం ప్రార్థన చేయటం అనేది గొప్ప విషయం. క్రైస్తవుని యొక్క ప్రేమ, మరి నిజమైన దేవుని ప్రేమను మనం రుచి చూసాం.
దేవుని యొక్క కృప మనం రుచి చూసాం. సిలువలో ఆయన ప్రేమ ఎంత గొప్ప త్యాగాన్ని చేసిందో మనం చూసిన వాళ్ళం. కాబట్టి ఈ రోజుల్లో మనం సహించడం అనేది నేర్చుకుంటే నీ సహింపు వారిని రక్షిస్తుంది. వాళ్ళు నిర్మూలం అయిపోయేదానికంటే రక్షింపబడి వారు దేవుణ్ణి స్తుతించడం, వారు దేవుణ్ణి ప్రకటించడం, సాక్షులుగా జీవించడం ఇంకా ఆనందం కదా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నిన్ను గుచ్చే కందిరీగల్లాగా అన్యులు ఉన్నారా? వారి కోసం ప్రార్థన చేయి, వారి పేరు పెట్టి ప్రార్థన చేయి. వారు నాశనం అవ్వాలని కాదు, వారు రక్షింపబడాలని. అప్పుడు దేవుడు నీ ప్రార్థన, నీ హృదయాన్ని చూసి దేవుడు వారిని మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ వాక్య ద్వారా మాట్లాడుతున్న ప్రతి మాటను కూడా నీ కృపతో అర్థం చేసుకునే జ్ఞానం నీ బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
రాత్రంతయును శ్రమపడినా గాని ఫలితమేమియు పొందకపోతిని. రాత్రంతయును శ్రమపడినా గాని ఫలితమేమియు పొందకపోతిని. యేసుని మాటకు లోబడినప్పుడు, యేసుని మాటకు లోబడినప్పుడు అధిక విజయమే పొందితిని. హైలెస్సో నా యేసు మహిమెంతో, హైలెస్సో, హైలెస్సో నా యేసు మహిమెంతో.